ఇవాళ రేపు ప్రతి పనికి ఆధార్ కార్డు అవసరమైంది. కానీ ఆ ఆధార్ కార్డు తోటి చాలా చిక్కులు కూడా వచ్చి పడుతున్నాయి. ఆ డాటా కూడా దొంగిలిస్తారు. జిరాక్స్ సెంటర్ల కార్డు ఇచ్చి వాళ్ళ డాటా సేవ్ చేసుకొని వేరే దానికి వాడుతున్నారు. నకిలీ సిమ్ కార్డులు తీసుకోవడం, నకిలీ ధృవపత్రాలు క్రియేట్ చేయడం, ఇట్లా రకరకాలుగా ఆధార్ తోటి ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని సమస్యలు కూడా వచ్చి పడుతుంది. అయితే ప్రతి జాగాలో ఆధార్ తప్పనిసరి కాదని, అయితే విద్యా వ్యవస్థలో కూడా అడ్మిషన్ల టైంలో పిల్లల్ని స్కూల్లో చేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కావాలనేది, ఆధార్ కార్డు కావాలనే నిబంధన లేదని చెప్పేసి అయితే ఆకునూరి మురళి అంటున్నాడు. అన్నిటికీ ప్రామాణికం కాదని సుప్రీంకోర్టు చెప్పిందని కూడా గుర్తు చేస్తుండు. సో అదేందో చూద్దాం. స్కూల్ అడ్మిషన్లకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదు. పాఠశాలలో విద్యార్థులు చేసుకునే టైంలో అడ్మిషన్లకు ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలనే నిబంధన లేదు. ఎవరన్నా అడిగితే మీరు అధికారులను, కలెక్టర్ని ఇట్లా సంప్రదించవచ్చు. ఈ విషయాన్ని హెచ్ఎంలు, అధికారులు గమనించాలి. హైదరాబాద్లో విద్యా కమిషన్ బహిరంగ విచారణ. స్కూళ్లలో అడ్మిషన్ పొందడానికి ఆధార్ తప్పనిసరి కాదని తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. సో ఆధార్ కార్డు కంపల్సరీ కాదు. ఈ విషయాన్ని హెడ్ మాస్టర్లు, డిప్యూటీ ఐఓఎస్లు, డిప్యూటీ ఈఓలు గమనించాలని సూచించారు. మంగళవారం హైదరాబాద్ కలెక్టరేట్లో స్కూల్ విద్యా విధానంపై ఆకునూరి మురళి ఆధ్వర్యంలో బహిరంగ విచారణ జరిగింది. ఈ కార్యక్రమంలో డిఈఓ, విద్యాశాఖ అధికారులు, విద్యా కమిషన్ సభ్యులు, ఎన్జిఓల ప్రతినిధులు, వివిధ స్కూళ్ల టీచర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీచర్లు, స్టూడెంట్స్, ఎన్జిఓల సభ్యుల సమస్యలు ప్రస్తావించారు. సో వాళ్ళ దగ్గర నుంచి క్వశ్చన్ తీసుకున్నారు. ప్రశ్నావళి నడిచింది. విద్యార్థులు కానీ టీచర్లు కానీ ఎవరైనా క్వశ్చన్ లేదు, దానికి సమాధానం చెప్పారు. బర్త్ సర్టిఫికేట్ల కోసం పేదలు 4000 వరకు ఖర్చు చేస్తున్నారని చెప్పారు. ఓ కుటుంబం ఖమ్మం నుంచి వలస వచ్చిందని, అందులో విద్యార్థికి ఆధార్ లేకపోవడంతో అరుంధతి నగర్లోని ప్రభుత్వ స్కూల్లో అడ్మిషన్ ఇవ్వలేదని ఓ ఎన్జిఓ తెలిపారు. ఈ విషయంపై విద్యాశాఖ అధికారులను ఆకునూరి మురళి వివరణ కోరగా యూడైజ్ పోర్టల్లో విత్ ఆధార్, వితౌట్ ఆధార్ నమోదు చేయవచ్చని వివరించారు. సో అడ్మిషన్లకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదని ఆయన స్పష్టం చేశారు. అన్నింటికీ so Aadhaar card with Aadhaar card, without Aadhaar card కూడా అడ్మిషన్లు ఇవ్వచ్చు. అన్నింటికీ ఆధార్ ప్రామాణికం కాదని సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. విద్యారంగంలో ఉన్న సవాళ్లను అధిగమించడానికి పనిచేస్తానని, ఇప్పటి వరకు దాదాపు 200 స్కూళ్లను సందర్శించి స్థానిక సమస్యలు తెలుసుకున్నానని చెప్పేసి అయితే విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అయితే అన్నాడు. ఇక కంప్యూటర్లు లేవు, ఏఐ అంటే ఏంటో తెలియదు. సో ఇంకొక ప్రశ్న అడిగారు, కంప్యూటర్ లేవు, ఏఐ అంటే తెలుస్తుంది అని. ప్రస్తుతం అందరూ ఏఐ గురించి మాట్లాడుకుంటున్నారని, కానీ ప్రభుత్వ స్కూళ్లలో కంప్యూటర్ లేకపోవడంతో ఏఐ ఇతర టెక్నాలజీల గురించి తెలుసుకోలేకపోతున్నారు. ప్రతి స్కూల్లో స్కూళ్లలో కంప్యూటర్లను ఏర్పాటు చేయాలి, పిల్లలకు డిజిటల్ నాలెడ్జ్ను అందించాలని ఓ విద్యార్థి విద్యా కమిషన్ కోరింది. మరో విద్యార్థిని మాట్లాడుతూ ఇంగ్లీష్ మాట్లాడటంలో సర్కారు స్కూల్ విద్యార్థులు వెనుకబడి ఉన్నారని, టీచర్లు స్కూళ్లలో విద్యార్థులతో ఇంగ్లీష్లోనే మాట్లాడాలని సూచించారు. కాలేజీల్లో పీఈటీ టీచర్లు ఉన్నా కానీ స్పోర్ట్స్ ఆడేందుకు గ్రౌండ్స్ లేవని, సో కాలేజీలలో పీఈటీ టీచర్లు ఉంటారు గవర్నమెంట్ కాలేజీలలో, కానీ ఆడడానికి గ్రౌండ్లే లేవట చాలా జాగాలలో. సో కానీ స్పోర్ట్స్ ఆడేందుకు గ్రౌండ్స్ లేవని పలువురు ఇంటర్ స్టూడెంట్స్ విద్యా కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఉన్న స్కూల్ బుక్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగకరంగా లేవని ఓ టీచర్ చెప్పాడు. ఓల్డ్ సిటీలో డిగ్రీ కాలేజీ లేనందున ఇంటర్ పూర్తవగానే విద్యార్థులు చదువు మానేస్తున్నారని మరో లెక్చరర్ చెప్పారు. సో ఎంత దౌర్భాగ్యం చూడు, హైదరాబాద్ ఎంత డెవలప్ అయింది కానీ ఓల్డ్ సిటీలో డిగ్రీ కాలేజీ లేదు. అందుకని ఇంటర్ అయిపోగానే చదువు బంద్ చేస్తారు.
బస్తీ మే సవాల్ అంటారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి, విద్యా కమిషన్ సభ్యులు Jyotsna, professor PL Vishweshwar, doctor Venkatesh తదితరులు పాల్గొన్నారు. అభిప్రాయాలు అయితే స్వీకరించారు. ఇక విద్యకు ఎక్కువ నిధులు కేటాయించండి అని చెప్పేసి కూడా ఇంకో ప్రశ్న వచ్చింది విద్యకు సంబంధించి. వచ్చే స్టేట్ బడ్జెట్లో విద్యారంగం అభివృద్ధి, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం ప్రభుత్వం ఎక్కువ నిధులను కేటాయించాలని తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి కోరారు. మంగళవారం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కమిషన్ సభ్యులు ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు, చారకొండ వెంకటేష్, జ్యోత్స్న శివారెడ్డితో వెళ్ళి కలిసి విన్నవించారు. తర్వాత మురళి మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేసిందన్నారు. ఈ నేపథ్యంలో స్కూళ్లు, కాలేజీలు, వర్సిటీలను అభివృద్ధి చేసేందుకు గాను కావాల్సిన బడ్జెట్ ప్రతిపాదనలను రెడీ చేసి ఆయనకు అందించారు. సర్కారు స్కూళ్లను Telangana foundation schools, Telangana public స్కూల్గా అప్గ్రేడ్ చేసి ఉన్నత ప్రమాణాలతో బోధన అందించేందుకు తగినన్ని నిధులు ఇవ్వాలని చెప్పేసి అయితే కోరారు. ఇక అడ్డగోలుగా ఫీజులను అరకట్టాలి, సో పిల్లలకు అడ్డగోలుగా ఫీజులు అయితే వసూలు చేస్తున్నారు, వీటిని అరికట్టాలని చెప్పేసి అంటారు. ప్రైవేట్ స్కూళ్లలో ఫీజుల దోపిడీపై పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్ యూనియన్స్, ఎన్జిఓలు విద్యా కమిషన్ దృష్టికి తీసుకెళ్లాయి. ఫీజుల నియంత్రణకు రెగ్యులేటరీ కమ్యూనిటీ లేకపోవడంతో ఇష్టారీతిన పెంచుతున్నారని కమిషన్ సభ్యులతో చెప్పారు. స్కూళ్లలో ఫెసిలిటీస్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆధారంగా ఫీజుల స్లాట్లను నిర్ణయించాలని చెప్పేసి అయితే కోరారు. మొత్తంగా స్కూల్ అడ్మిషన్లకు ఆధార్ తప్పనిసరి కాదని, ఇక స్కూళ్ళలో ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి కానీ విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అధ్యక్షతన ఒక మంచి కార్యక్రమం అయితే